గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం గణాధిపతయ నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఈరోజు మనము ఈ నెల ఆగస్ట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ప్రజెంట్ గ్రహ గోచారం ఏ విధంగా ఉంది అనేది మనము ఒక చిన్న వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మనకి ఫస్ట్ రవి సంక్రమణం అనేది మనకి ఆగస్టు 17వ తారీఖున జరుగుతుంది. అంటే ఆగస్ట్ 17 వరకు కూడా రవి సంచారం మనకి కర్కాటక రాశిలో జరగడం అనేది కనిపిస్తుంది. తర్వాత కుజుడు వచ్చేసి, కుజుడు కన్యా రాశిలో ఈ మంత్ అంతా కూడా కన్యా రాశిలోనే ఉంటారు. బుధుడు వక్రిగతిలో ఉండి కర్కాటక రాశిలో సంచారం ఈ నెల ఆఖరి వరకు కూడా కర్కాటక రాశిలోనే సంచారం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహంకి వచ్చేసరికి ఈ నెల ఆగస్ట్ 21 వరకు కూడా మనకి ఆరుద్ర నక్షత్రంలో సంచారం జరుగుతూ దాని తర్వాత పునర్వసు నక్షత్రంలోకి ట్రాన్సిట్ జరగడం అనేది మనకి కనిపిస్తూ ఉంది. పునర్వసు నక్షత్రము గురువు యొక్క స్వనక్షత్రం అవుతుంది కాబట్టి ఈ అతిచారి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు గురువు అతిచారి మూవ్మెంట్ అనేది కూడా ఉందంటే ఫాస్ట్ గా మూవ్ అవుతూ ఉంటారన్నమాట. ఇప్పటి నుంచి కూడా మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు కూడా గురువు ఫాస్ట్ గా మూవ్మెంట్ ఉంటుంది. అలాగే మనము శుక్రుడిని గనక చూసుకున్నట్టయితే ప్రజెంట్ గా మిథున రాశిలో సంచారం జరుగుతూ ఆగస్ట్ 21వ తారీఖున మాత్రము శుక్రుడు కర్కాటక రాశిలోకి సంచారం జరుగుతుంది. దాని తర్వాత శని వచ్చేసి వక్రిగతిలో మీనరాశిలో ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం, రాహు కుంభరాశిలో పూర్వభాద్రపద నక్షత్ర సంచారం, కేతు వచ్చేసి పూర్వ ఫాల్గుని నక్షత్రంలో సింహరాశిలో సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజెంట్ మనకున్న గ్రహ గోచారము. ఈ గ్రహ గోచారాన్ని బట్టి మనకి ద్వాదశ రాశుల వాళ్ళపైన ఎలాంటి ఫలితాలు ఉంటాయనేది మనము క్లుప్తంగా వివరణ తెలుసుకుందాము. ధనుసు రాశి వాళ్ళకి ఆగస్టు నెలలో మనకి ఎలాంటి ఫలితాలు కనిపిస్తున్నాయో చూద్దామండి. ధనుసు రాశి వాళ్ళకి రాహు తృతీయంలో సంచారము, శని వచ్చేసి చతుర్థంలో సంచారము, శని వక్రిగతిలో ఉంటారు. సప్తమంలో గురు శుక్రుల సంచారము, అష్టమంలో రవి అండ్ బుధుడు వక్రిగతిలో సంచారము, భాగ్యంలో కేతు అండ్ దశమంలో కుజ సంచారం జరుగుతున్నది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి ఇక్కడ అర్ధాష్టమ శని ప్రభావము అనేది మనకి కనిపిస్తుంది. మనకి శని వక్రిగతిలో ఉన్నా సరే ఆయనే వీళ్ళకి ద్వితీయ కుటుంబ స్థానాధిపతి అవుతారు. అండ్ వీళ్ళకి తృతీయంలో తోబుట్టువులకి సంబంధించిన అధిపతి కూడా, అంటే ఆ స్థానానికి సంబంధించిన అధిపతి అవుతారు కాబట్టి ఇక్కడ తృతీయంలో రాహు సంచారము అండ్ చతుర్థంలో శని సంచారము, స్పెసిఫిక్ గా అర్ధాష్టమ శని ప్రభావంలో ధనుసు రాశి వాళ్ళు ఉండడం అనేది మనకి కనిపిస్తుంది. కాబట్టి కొద్దిపాటిగా గృహ వాతావరణంలో డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు ఏది మాట్లాడినా సరే కొద్దిగా ఎదుటి వ్యక్తులు అంటే ఫ్యామిలీ మెంబర్స్కి వచ్చేసరికి ఏంటంటే చాలా నెగిటివ్ గా తీసుకునే పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళ మాట చాలా హార్ష్ గా వచ్చేయడము, తృతీయంలో కూడా రాహు సంచారం జరుగుతుంది కాబట్టి ఏం మాట్లాడుతున్నారు అనే ఒక విచక్షణ జ్ఞానం లేకుండా కూడా కొన్నిసార్లు మాట్లాడే పరిస్థితి కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళ పదప్రయోగం కూడా కొన్నిసార్లు డిఫరెంట్ గా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి దానివల్ల వీరు ఇబ్బంది పాలయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ విషయంలో మీరు కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. ఈ శని షష్ఠ స్థానాన్ని కూడా తృతీయ దృష్టితోటి చూస్తూ ఉంటారు కాబట్టి ఆరోగ్యం విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉంటే మంచిది. అష్టమ స్థానంలో రవి బుధుల సంచారము, బుధుడు వచ్చేసి వీళ్ళకి కర్కాటక రాశిలో అష్టమ స్థానంలో సంచారం జరగడము వీళ్ళకి కొద్దిపాటిగా మెంటల్ స్ట్రెస్ అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అంటే ప్రెషర్ వీళ్ళు ఎక్కువ హ్యాండిల్ చేసే పరిస్థితి కనిపించదు కాబట్టి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావడము, దానివల్ల వీళ్ళు ఇబ్బంది పాలవ్వడము, ఏదైనా డెసిషన్స్ తీసుకునేటప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడము, ఇక్కడ భాగ్యాధిపతి అష్టమంలో ఉండడము, ఇవన్నీ కూడా ఒక రకంగా వీళ్ళకి నెగిటివ్ ఫ్యాక్టర్స్ గా కనిపిస్తున్నాయి. కాబట్టి తండ్రితోటి విభేదాలు రావడము, వీళ్ళ ఆలోచన ఒక తీరుగా ఉండి తండ్రి ఆలోచన ఇంకొకలాగా ఉండి వాళ్ళిద్దరికీ కూడా కొద్దిపాటిగా ఈగో క్లాషెస్ రావడము, కమ్యూనికేషన్ లో ప్రాబ్లమ్స్ రావడము, ఇవన్నీ కొంచెం డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ నెలంతా కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉంటే మంచిది. తండ్రి ఆరోగ్యం పట్ల కూడా మీరు కొంచెం శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మీరు తీసుకునే డెసిషన్స్ వల్ల ఒకవేళ తండ్రి గారు ఉంటే గనక ఆయనకి కూడా మీ డెసిషన్స్ వల్ల కొద్దిగా హెల్త్ పైన ఇంపాక్ట్ పడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ చిన్న కాషన్ చెప్తున్నాను అనమాట, కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. మీకు పబ్లిక్ ఇమేజ్ లో కూడా కొద్దిపాటిగా డ్యామేజ్ రావడము, మీరు ఎవరికైనా బకాయిలు తీర్చలేని పరిస్థితుల్లో ఉండే, అప్పులు చేసి డబ్బులు తీర్చలేని పరిస్థితుల్లో ఉంటే దానివల్ల మీకు కొద్దిపాటిగా నిందలు పడడము, లేకపోతే కొద్దిపాటిగా ఇన్సల్ట్ ఫేస్ చేయడము, పబ్లిక్ లో సొసైటీలో మీకు కొద్దిపాటిగా పేరు ప్రతిష్టలకి భంగం కలగడము, ఇలాంటివి కూడా జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆ విషయంలో కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. సప్తమంలో గురు శుక్రుల సంచారం జరగడము, దానిపైన వీళ్ళకి రాహు యొక్క దృష్టి పడడము, అంటే రాహు తృతీయ స్థానంలో ఉండి పంచమ దృష్టి గురు శుక్రుల పైన పడుతుంది కాబట్టి థర్డ్ పార్టీ వల్ల మీ రిలేషన్షిప్స్ లో ఇబ్బందులు రావడము, అంటే కొంతమందికి ఎవరైనా ఫ్రెండ్స్ రూపంగా ఉంటే గనక ఆ విషయంలో మీ భార్యాభర్తల మధ్యలో కొద్దిపాటిగా విభేదాలు రావడము, దానివల్ల మీకు కొంచెం మనస్పర్ధలు పెరిగి గొడవలకు తావివ్వకుండా ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్ గా ఉండండి. భాగ్యంలో ఉండే కేతు సంచారము ఏమాత్రం కూడా మీకు అంత అనుకూలంగా కనిపించట్లేదు కాబట్టి మీకు ఎక్కడ అనుకూలంగా ఉంటుందంటే తీర్థయాత్రలు చేయడానికి ఏదైనా దేవాలయాలు సంచారం చేయడానికి మీకు హెల్ప్ అవుతుంది. కానీ అదర్వైజ్ మీరు ఏదైనా మంచి పనులు మొదలు పెట్టాలనుకుంటున్నారు, శుభకార్యాలు మొదలు పెట్టుకోవాలనుకుంటే గనక ఆ విషయంలో మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తుంటాయి. దశమంలో కుజగ్రహ సంచారం జరుగుతూ ఉంటుంది. ఆపోజిట్ లో మీకు శని యొక్క వీక్షణ కూడా పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీకు ఇక్కడ ఏమవుతుందంటే వ్యయాధిపతి దశమంలో ఉన్నప్పుడు ఫారెన్ రిలేటెడ్ కెరియర్స్ ఏవైనా ఉంటే కనుక, అంటే కొంతమందికి business, export import trading business, stocks ఇట్లాంటివి ఏవైతే చేస్తూ ఉంటారో, లేకపోతే ఫారెన్ ఎంఎన్సీస్ కి వర్క్ చేసే వాళ్ళు ఏవైతే ఉంటారో అక్కడ మీకు కుజుడు కొద్దిగా ఫేవరబుల్ గా దశమ స్థానంలో సంచారం జరగడం మీకు అది ఫేవరబుల్ గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ శని దృష్టి కూడా పడుతుంది కాబట్టి కొద్దిపాటిగా మీకు ఏదైతే మీరు సడన్ గా డెడ్ లైన్స్ రీచ్ అవ్వాలి అని అనుకునే స్థాయిలో ఉన్నప్పుడు శని యొక్క దృష్టి పడడం వల్ల కొంచెము మీరు ఇంపేషన్స్ అవుతూ ఉంటారు అనమాట. అంటే స్లోగా వర్క్ అవుతూ ఉంటుంది కాబట్టి దానివల్ల మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ రావడం ఉంటుంది. బట్ ఓవరాల్ గా ధనుసు రాశి వాళ్ళు థర్డ్ పార్టీస్ ని ఎంటర్టైన్ చేయకుండా ఉండడము, భార్యాభర్తల మధ్యలో ఎటువంటి విభేదాలు ఉన్నా కూర్చొని సార్ట్అవుట్ చేసుకుంటే మంచిది. ఒకవేళ ఈ టైం ఫేవరబుల్ గా లేదు అని అనుకుంటే కనుక కాస్త ఎండ్ ఆఫ్ the month అంటే మనకి నెలాఖరి వరకు కూడా మీరు కొంచెం టైం తీసుకొని తర్వాత కూర్చొని మీకున్న డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు రిజాల్వ్ చేసుకునే ప్రయత్నం చేసుకుంటే కనుక బాగుంటుంది. అర్ధాష్టమ శనికి మాత్రం మీరు ఖచ్చితంగా దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయాలు ఏవైనా ఉన్నా, లేకపోతే శివాలయాల నవగ్రహ దేవతలు ఎవరైతే ఉంటారో అక్కడ శనికి 19 ప్రదక్షిణాలు తిరిగి నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకోవడము, ఇంట్లో కూడా రెగ్యులర్ గా నువ్వుల నూనెతో దీపారాధన చేసుకోవడము, నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవడము, అలాగే మనకి కేతువు కూడా భాగ్యస్థానంలో సంచారం జరగడము, తర్వాత రవి కూడా అక్కడ భాగ్యస్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి నెలాఖరికై మీరు ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడము, మీకు సొసైటీలో ఏవైతే పేరు ప్రతిష్టలకి భంగం వాటిల్లుతుంది అని చెప్తున్నానో ఆ విషయంలో కూడా మీరు రవికి అర్ఘ్యం ఇచ్చుకున్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా సూర్యోదయం కంటే మొదలు మీరు అర్ఘ్యం ఇచ్చినట్లయితే కనుక మీకు ఆ విషయంలో కూడా మీకు కొద్దిగా రిలీఫ్ ఉంటుంది. ఈ రెమెడీస్ అన్ని కూడా మీరు తూచా తప్పకుండా ఫాలో అవ్వండి.